హలో, నేను Mahesh Vitta. Please do subscribe to JM TV.
వైఎస్ఆర్ రక్తమది నిజం, తండ్రిలాంటి మొండితనం నిజం, నా నడకలో రాజసం నిజం, నా నవ్వులో స్వచ్ఛతే నిజం, నీ మాటలో ఆరోగ్యమే నిజం, నీ నీవు చేసే పోరాటం నిజం, నీవిచ్చే వాగ్దానం నిజం, నిఖార్సైన వ్యక్తిత్వం నిజం, నిజం నిజం షర్మిల, మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారుమోగలా. ప్రముఖ శిల్పి చేతిలో పులిలా.
నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, తప్పని బాణంలా పెరుగని వేదముల రాయిలా, ఓ షర్మిలా, రాయిలా, రతన్న బిడ్డలా, రాయిలా, ఓ షర్మిలా, రాయిలా, వీర బిడ్డలా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా రాజన్న బిడ్డ గట్టి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, తప్పని బాణములా వెరుగని వేదముల రాయిలా, ఓ షర్మిలా, రాయిలా, రతన్న బిడ్డలా, రాయిలా, ఓ షర్మిలా, రాయిలా, వీర బిడ్డలా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా రాజన్న బిడ్డగా నీకున్నదే కదా.
ఇద్దరే మాట్లాడతారు, సునీతారెడ్డి గారు, శర్మిలారెడ్డి గారు, వాళ్ళిద్దరే మాట్లాడతారు. ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఏకైక కుమార్తె విద్యాధికురాలు డాక్టర్ నరెడ్డి సునీతారెడ్డి గారు మాట్లాడతారు.
ప్రొద్దుటూరు ప్రజలకు నమస్కారం. చాలా లేట్ అయింది, అయినా కూడా మీరందరూ వేచి ఉన్నారు, రుణపడి ఉన్నాం. ఈరోజు వైఎస్ వివేకానంద రెడ్డిని, వైఎస్ రాజశేఖర రెడ్డిని గుర్తు తెచ్చుకోండి. వాళ్ళిద్దరూ మన కడప ప్రజల కోసము 4 దశాబ్దాలుగా కలిసి పనిచేశారు. ఒకరు నల్లపల్ల ఫారెస్ట్లో చనిపోయారు, ఇంకొకరు ఇంట్లో అతి దారుణంగా క్రూరంగా చనిపోయారు, హత్య చేయబడ్డారు. 7 సార్లు గొడ్డలితో తల మీద నరికి నరికి చంపారు. న్యాయమా అని అడిగితే మా మీద కేసులు పెట్టారు, ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేశారు. కానీ సిబిఐ కేసులో సిబిఐ చెప్పింది నిందితులు ఎవరు అని. ఆ నిందితుడు అవినాష్ రెడ్డి గారు ఇప్పటికి కూడా బయటే ఉన్నాడు. మళ్ళీ మేము ముందుకు ఓటు కోసం వస్తున్నాడు. ఈరోజు మనం ఆలోచించాల్సింది న్యాయం ఎటువైపు ఉంది.
ఇది ఇలా వదిలేస్తే ఇంకా ఎన్ని దారుణాలు జరుగుతాయి అని. ఆల్రెడీ ఒక దారుణం జరిగింది. ఇంకొక ప్రొద్దుటూరు మనిషి శ్రీనివాస్ రెడ్డి అనే మనిషిని సెప్టెంబర్ 2, 2019 రాత్రి సూసైడ్ చేసుకున్నారు అని చెప్పారు. కానీ అది హత్యలాగా అనిపిస్తుంది అని నేను కంప్లైంట్ చేస్తే అది ఇంకా కేసు ఓపెన్లోనే ఉంది. ఆయన కోసం ఎవరు పోరాడుతున్నారు? మన కోసం మనం పోరాడే ధైర్యం రావాలి. మన కోసం, మన పిల్లల కోసం, మన కొంచెం ప్రశాంతతంగా ఉండాలి. మన ప్రదేశం కొంచెం ప్రశాంతంగా ఉండాలి. మన పిల్లలు మంచి ప్రదేశంలో పెరగాలి అని అనుకుంటే మనం న్యాయం కోసం పోరాడాలి. మనం ధర్మం వైపు ఉండాలి. ఈ పోరాటంలో నాకు తోడుగా షర్మిలమ్మ గారు ఉన్నారు. అలాగే మనకు ఏ కష్టాలున్నా వివేకానంద రెడ్డి గారిలాగా, రాజశేఖర రెడ్డి లాగా షర్మిలమ్మ గారు చూసుకుంటారు. మనం న్యాయం వైపు ఉందామంటే షర్మిలమ్మకు ఓటేద్దాం. ధర్మం వైపు ఉండాలంటే షర్మిలమ్మకు ఓటేయాలి. మరి మీరు ఏ వైపు? మీరు ఎవరికి ఓటైపోతున్నారు? ఏ గుర్తుకు ఓటైపోతున్నారు? ఏ గుర్తుకు ఓటైపోతున్నారు? ఏ గుర్తుకు? జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.